అందరికీ నేను మీ సుస్మిత కిషోర్. ఇవాళ అయితే నా ఫ్యామిలీతో లంచ్ డేట్కి వెళ్తున్నాను అనమాట. సో చాలా రోజులు అయిపోయింది వెళ్ళి అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాం. మే 1 అందరికీ హాలిడే అని. ఇక ఫ్యామిలీ అందరం కలిసి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎండలైతే మామూలుగా లేవండి బాబు. కార్లో వెళ్తున్నా కూడా ఒక రకమైన సఫికేషన్ వచ్చేసింది. ఇక ఫైనల్గా మేము అనుకున్న డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి ఓరిస్ జీవాని 4 స్టార్ హోటల్ అనమాట. సో ఇక లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. అంబియన్స్ అదంతా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత క్లాసీగా ఉందో. లోపల ఉన్న ఈ షాండ్లియర్ మీదే నా కళ్ళన్నీ ఉన్నాయండి. నాకు అదే చాలా బ్యూటిఫుల్గా నచ్చింది. ఇక టేబుల్ వాళ్ళు ఇచ్చేలోపు నేను లోపల ఉన్నదంతా అంబియన్స్ని రికార్డ్ చేసేసుకున్నాను అనమాట. టేబుల్ మీద కూర్చున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఇది అన్లిమిటెడ్ బఫెట్, ఎవరిది వాడే పెట్టుకోవాలని చెప్పి. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా నా ప్లేటు నా కప్పు పట్టుకుని సూప్ నుంచి కనబడినవన్నీ పెట్టుకొచ్చి నేనైతే ఫుడ్ని ఫుల్గా ఎంజాయ్ చేశాను. పెట్టిన ప్రతి పైసాకి న్యాయం అయితే నేను చేశానండి. నాకు ఇక్కడైతే ఈ దహీ పూరి అండ్ మంచూరియా విత్ నూడిల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఈ వెజ్ మోమోస్ అయితే నేను ట్రై చేయలేదు, మా హస్బెండ్ ట్రై చేశారు. Sweets and chocolate ice cream అయితే నా ఫేవరెట్ కాబట్టి ఇవన్నీ లాగిచ్చేసాను. నేను ఐస్ క్రీమ్ తింటుంటే మా బుజ్జిగాడు నాకు నాకు అంటూ వచ్చేస్తున్నాడని వాడికి కూడా ఒక కప్లో ఐస్ క్రీమ్ అయితే పెట్టించేసాను. వాడైతే కూర్చొని కామ్గా వాడు ఐస్ క్రీమ్ వాడు లాగిచ్చేసాడనమాట. ఇంకా ఇంత ఫుడ్ తిన్నాక సోము తినకపోతే మంచిగా ఉండదని చెప్పి అది కూడా వేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం.